హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది రోజు ఒకటే టైంలో ఇవ్వటానికి చాలా ప్రయత్నిస్తున్నానండి. కానీ టైం అనేది మనకి సెట్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంది. దయచేసి అర్థం చేసుకోగలరు. అందుకే ప్రతిరోజు ఎపిసోడ్ వస్తుంది, కానీ టైం మాత్రం సరిగా రాకపోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ నెంబర్ ముప్పై తొమ్మిది. ప్రేమ లేని చోట ఇద్దరు మనుషులు కలిసి ఉన్నా వారి మనసులు కలవలేవు అని అర్థమైంది హరితకు. ఇక ఇలా మనసులు చంపుకుని మనుషులు కలిసి ఉండే కన్నా ప్రేమికులుగానే విడిపోవటం మంచిదని నిర్ణయించుకుంది హరిత. అందుకే తన నిర్ణయాన్ని చెప్పి విరాజ్కి ఇంకెప్పటికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది. బాబుని చూస్తే తను కోపగించుకుంటాడని శ్వేతగారికిచ్చి తను విరాజ్ గదికి వెళ్ళింది. హరితని చూస్తూనే తన మనసు ఉత్సాహంగా ఉరకలు వేస్తున్నా అది బయటకు కనిపించనివ్వకుండా లేని కోపాన్ని పులుముకొని హరితతో రాష్గా మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్న విరాజ్ని చూసి నవ్వింది హరిత. ఏం అలా నవ్వుతున్నా? నేనేమైనా కామెడీ చేస్తున్నానా? లేక నన్ను చూస్తే నవ్వులాటగా ఉందా? నిజమేలే, తన ప్రేమ కోసం పరితపిస్తూ తిరిగే మగవాడంటే ప్రతి అమ్మాయికి చులకనే అంటూ కాస్త చిరాకుగా మొహం పెట్టినట్టుగా పెట్టి బాధగా అన్నాడు విరాజ్. అయిపోయిందా? ఇంకా అనాల్సిందేమైనా ఉందా అని నవ్వుతూ అడిగిన హరిత వైపు విచిత్రంగా చూశాడు విరాజ్. ఏం వెటకారంగా ఉందా హరిత? లేక నన్ను చూస్తే నవ్వులాటగా ఉందా? నేను చెప్పేదంతా ఏదో టైంపాస్ అనుకుంటున్నావా? అసలు నీ ఉద్దేశం ఏంటి అన్నాడు విరాజ్ కాస్త కోపంగానే. ఏంటి రాజ్ ఇది? నువ్వు నీలో లేని కోపాన్ని ఎందుకు నాపై చూపించాలి అనుకుంటున్నావు? అసలు మనిద్దరికీ మధ్య గొడవకి కారణం ఏంటి? ఏదో బయట బిడ్డను తీసుకువచ్చి ఇంట్లో పెట్టినట్లు ఆ పసివాణ్ణి చూస్తే ఎందుకు మండిపడుతున్నావు? నాపై గుండెల నిండా ప్రేమ నుంచుకుని కూడా ప్రేమ లేనట్టు ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డంటే నిజంగానే నీకు ఇష్టం లేదా రాజ్? వాడిపై మమకారం ప్రేమ లేవా? వాడిని పట్టుకోవాలని, ఎత్తుకోవాలని, వాడిపై తండ్రి ప్రేమను చూపించాలి అన్న ఇష్టం, ఆశ కలగటం లేదా అని అడుగుతాననుకుంటున్నావా రాజ్ అన్న హరిత మాటలకు ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు విరాజ్. ఆశ్చర్యం, ఆక్రోశం కలగలిపి అలా చూస్తూ బొమ్మలా ఉండిపోయాడు. లేదు రాజ్, మిమ్మల్ని ఎటువంటి ప్రశ్నలు అడిగి విసిగించతలుచుకోలేదు. నీకు నాపై ప్రేమ ఉన్నది అన్నమాట నిజం. అది నాకు తెలుసు, మీకు తెలుసు. అలానే మీరు లేకుండా నేను జీవించలేను అని మీకు తెలుసు. నేను లేకుండా నువ్వు బ్రతకలేవని నాకు తెలుసు. కానీ మనిద్దరి మధ్య దూరం వచ్చింది. ఆ దూరం చెరిపేస్తే చెరిగిపోతుంది అనుకుని ప్రయత్నించాను.
కానీ మనిద్దరి మధ్య అడ్డుగా వచ్చిన గీత చెరిపేస్తే చెరిగిపోయేది కాదు, శాశ్వతంగా నిలిచిపోయేది అని అర్థమైంది. మన మధ్య దూరం పెరిగినప్పుడు మాటల్లో, పిలుపులో కూడా అదే దూరం పెరగాలి కదా. అందుకే సార్ నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని హరిత అనగానే ఒక్కసారిగా తన నోటి నుండి సార్ మీరు అన్న మాటలు విని ఆశ్చర్యపోయాడు విరాజ్. అసలు హరిత ఏం చెప్పాలనుకుంటోందో, ఏం నిర్ణయం తీసుకుందో అర్థం కాని అయోమయ స్థితిలో పడిపోయాడు. హరిత విరాజ్ పరిస్థితిని చూడటానికి, అర్థం చేసుకోవటానికి కూడా సమయం తీసుకోకుండా తను చెప్పాలి అనుకున్నది చెప్పటం మొదలుపెట్టింది. అనవసరమైన అపార్థాలకు తెరతీసి అవసరమైన ప్రేమను పక్కన పెడుతున్నారు అన్న విషయం మీరు గ్రహించలేకపోతున్నారని కూడా అర్థమైంది. ఇంతకంటే మీకు అర్థమయ్యేలా చెప్పేందుకు నాకు సహనమున్నా వినేందుకు మీకు ఓపిక లేదని కూడా తెలుసు. కారణం తెలియకపోయినా నా ఉనికిని కూడా మీరు సహించలేకపోతున్నారని అర్థమైంది. అందుకే మీ మనసుని బాధ పెట్టకుండా మీకు దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను. కానీ ఒక్క మాట సార్, బాధ్యతలు బంధాలను పెంచుతాయి, కానీ ప్రేమను తగ్గించవు. అది మీరు అర్థం చేసుకున్న రోజు ఖచ్చితంగా త్వరలోనే వస్తుంది అని ఆశిస్తూ వెళుతున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది హరిత. హరిత అలా మాట్లాడి వెళ్ళిపోతున్న విరాజ్ నోరు మెదిపి ఒక్క మాట కూడా అనలేకపోయాడు. కారణం, హరిత నోటి నుండి అటువంటి మాటలు వింటాను అని తను ఇప్పటి వరకు ఊహించకపోవటమే. కాసేపటి వరకు హరిత చెప్పిన మాటల ఊబిలో నుండి బయటకు కూడా రాలేకపోయాడు విరాజ్. తన ఆలోచన వేగం అందుకుంది. పెదవి దాటి బయటికి రాని మాటలు ఎన్నో మనసును చిత్రవద చేస్తున్నాయి. తనపై నాకు చచ్చేంత ప్రేమ ఉంది, అది తెలుసు కూడా హరిత చేసింది తప్పు. ఇంకెప్పుడూ నా మనసు బాధ పెట్టకుండా నాతో ప్రేమగా ఉంటాను అని అనటం లేదు హరిత. అంటే ఇదంతా కేవలం హరిత కావాలనే చేస్తోంది. నేను తన గురించి, తన ప్రేమ గురించి పరితపిస్తున్నాను అని తెలిసి కూడా నన్ను దూరం పెట్టి బాధ పెట్టాలని చూస్తోంది. ఆడవాళ్ళంతా ఇంతే, వాళ్ళు చూపించే ప్రేమ నిజమైనది కాదు. వాళ్ళు చేయాలనుకున్నదే చేస్తారు తప్ప మగవాడి ప్రేమకు విలువ ఇవ్వరు. నా జీవితంలో అనుక్షణం నేను కోల్పోయిన సంతోషాన్ని తిరిగి పొందాలని ఆరాటపడుతూ ఉంటే అది అర్థమైనా అర్థం కానట్లు, అర్థం చేసుకోలేనట్లు ఉండే అమ్మాయితో ఎంతకాలం కలిసి ఉన్నా ఒకటే అని అనుకున్నాడు మనసులో. సరే, కానీ తనకు నా ప్రేమ అర్థం కానప్పుడు నేను మాత్రం తనను ఎందుకు ఆపాలి?
ఎందుకు మళ్ళీ మళ్ళీ నేనే నాపై ప్రేమని చూపించు హరిత అని ప్రాధేయపడాలి? కాలం ఎలా చెప్తే అలాగే జరగటం మంచిది. వెంట పడే కొద్దీ పొగరు, అహంకారం కూడా ఎదుటి వ్యక్తికి పెరుగుతాయి అనే విషయాన్ని మళ్ళీ నిజమని నిరూపించింది. అమ్మాయిల్ని దగ్గరకు కూడా రానివ్వను నేను తినపై ఇంత మమకారాన్ని ఎందుకు పెంచుకున్నానో కూడా అర్థం కావటం లేదు. తప్పంతా నాది కాబట్టి తను ఎలా చేయాలనుకుంటే అలానే చేయని, ఇకపై నేను తన విషయంలో జోక్యమే చేసుకోను అని అనుకున్నాడు విరాజ్. అందుకే హరిత వెళ్ళిపోవడానికి సిద్ధపడినా ఆపేందుకు ఇష్టం చూపించలేదు. అన్నీ సర్దుకుని ఇంటి నుండి బయటకు వెళ్లేందుకు సిద్ధమైన హరితను చూస్తూ కూడా మౌనంగానే ఉండిపోయాడు. సరిగా హరిత వెళ్లే సమయానికి బొకేలు పట్టుకుని కొంతమంది ఇంటికి వచ్చారు. అలా సడన్గా వాళ్ళు ఇంటికి రావడం చూసి షాక్ అయ్యాడు విరాజ్. హరిత కూడా వాళ్ళ రాకతో ఆశ్చర్యపోతూ తన చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన పెట్టి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. మీరేంటి ఈ సమయంలో ఇక్కడ అన్నాడు అయోమయంగా విరాజ్ వాళ్ళ వైపు చూస్తూ. కంగ్రాచ్యులేషన్స్ విరాజ్ గారు, సరైన సమయానికి గొప్ప నిర్ణయం తీసుకుని కంపెనీ రేంజ్ తగ్గకుండా పేరు పోకుండా ప్రాజెక్ట్ని ఫినిష్ చేశారు. అసలు ఈ క్రెడిట్ అంతా మేడం గారికే దక్కుతుంది. పూర్తిగా ప్రాజెక్ట్ చేజారిపోయి మీ కంపెనీకి కోట్ల రూపాయల నష్టంతో పాటు మీడియా వరకు వెళ్ళిపోవలసిన మీ కంపెనీ పరువును మేడం గారే ఎంతో చాకచక్యంగా నేర్పుతో చక్కగా పరిష్కరించారు. మా అందరినీ పిలిచి మాట్లాడి మీ పరిస్థితిని వివరించి సమయం ఇస్తే ప్రాజెక్ట్ పూర్తి చేసి ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. ముందు మీ ఎఫిషియన్సీ ఆవిడికి ఉందో లేదో అని అనుమానించి వెనకడుగు వేసిన సంగతి నిజమే. కానీ తన ఎక్స్ప్లెనేషన్తో ఇంట్రెస్ట్తో మమ్మల్ని ఒప్పించారు. రేయింబవళ్ళు కష్టపడి ప్రాజెక్ట్ని పూర్తి చేసి అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా అన్నీ జరిగేలా చేశారు. మీకు మీ బాబుకి ఆరోగ్యం బాగోలేకపోయినా మిమ్మల్ని చూసుకుంటూనే మీ కంపెనీని అంత జాగ్రత్తగా పదిలపరిచిన ఆమె సమయస్ఫూర్తికి నిజంగా మెచ్చుకోకుండా ఉండలేమనుకోండి. ఇటువంటి బెటర్ హాఫ్ మీకు దొరికినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది రా విరాజ్ గారు. ఆడవాళ్ళు వంటింటికి మాత్రమే పరిమితం కాదు, ఏ పని చేయడానికైనా సమర్థులే అని మేడం మళ్ళీ నిరూపించారు. అలానే మీరు త్వరగా కోలుకుని మళ్ళీ మన మధ్య ప్రాజెక్ట్స్ ఎప్పట్లానే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని విరాజ్కి చెప్పి, ఇంతకీ మేడం కనిపించడం లేదు, బిజీగా ఉన్నారా సార్ అన్న వాళ్ళ ప్రశ్నకు ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తున్న విరాజ్తో, సరే సార్, ఆమెను డిస్టర్బ్ చేయొద్దు, ఇప్పటికే ప్రాజెక్ట్ పని మీద తనను చాలా ఇబ్బంది పెట్టాం, ఇప్పటికైనా కాస్త మీతో ఫ్రీగా గడిపేందుకు సమయం దొరికుంటుంది, మేం వచ్చినట్టు మిమ్మల్ని కలిసినట్టు చెప్పండి, నెక్స్ట్ ప్రాజెక్ట్తో మళ్ళీ కలుసుకుందాం అని సంతోషంగా కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు.
వాళ్ళైతే ఇంటి నుండి వెళ్ళిపోయారే కానీ విరాజ్ మనసులో, మెదడులో తీవ్రమైన ఆలోచనలు విడిచిపెట్టారు. ఇన్ని రోజులు తను ఎంత రాంగ్ థింక్ చేశాడు అర్థమయ్యేలా చేసి వెళ్ళిపోయారు. విరాజ్ ప్రమేయమే లేకుండా తన ఆలోచనలు హరిత మీదకు వెళ్ళేలా చేసి వెళ్ళిపోయారు. అంటే హరిత నా కోసం, నా కంపెనీ కోసమే రాత్రి పగలు కష్టపడి పనిచేసిందన్నమాట. ఆ విషయం నాకు తెలిస్తే నేను బాధపడతాను అని తెలియనివ్వకుండా దాచి తను మాత్రమే బాధను అనుభవించింది. అయినా విషయం తెలియక నేను తనను అంతలా నిందిస్తున్నా తను ఎందుకు నాతో జరిగిన విషయం చెప్పనేలేదు? నేను తను తప్పు చేసింది అనుకుని దూరం పెట్టినా ఎందుకు మౌనంగా ఉన్నది? వెంటనే తనతో మాట్లాడాలి అనుకుని హరిత గదికు వెళ్లేందుకు తన స్టిక్తో లేచి వెళ్తున్నంతలో, ఏంటి హరిత మళ్ళీ ఈ సడన్ డెసిషన్? ఇప్పుడు ఏం జరిగిందని బాబుతో సహా ఇంటి నుండి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నా? పరిస్థితులన్నీ చెక్కబడతాయని చెప్తున్నాను కదా అంటున్న శ్వేత మాటలు వినిపించాయి విరాజ్కి. ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా బాబుని తీసుకుని బయటకు వెళ్తున్న హరితను చూసి ఆపాడు విరాజ్. హరితతో మాట్లాడాలి అన్న ఆవేశంలో త్వరగా నడవడానికి ప్రయత్నించి పడిపోబోతున్న విరాజ్ని ఒక్క ఉదుటున వచ్చి పట్టుకుంది హరిత. ఒక చేతిలో బాబు, మరొక చేతిలో విరాజ్. ఆ పరిస్థితిని చూసి చలించిపోయాడు విరాజ్. తన పడబోతుండగా బాబుని పట్టుకుని వచ్చి తనను సరిగ్గా సమయానికి ఆపిన హరిత టైం సెన్స్కి మెచ్చుకోకుండానే ఉండలేకపోయాడు. హరిత కళ్ళల్లోకి ఆరాధనగా చూస్తూ, ఎందుకు నాతో నిజం చెప్పలేదు హరిత? నిన్ను రోజంతా నాతో గడపమన్నప్పుడు నువ్వు కేవలం ఆఫీస్ పని మీదనే నాకు దూరంగా ఉంటున్నావు. కనీసం ఆ పసివాడికి కూడా సరైన సమయాన్ని కేటాయించలేకపోతున్నావు అన్న సంగతి నాకెందుకు తెలియనివ్వలేదు అన్నాడు విరాజ్ బాధగా. ఏమీ మాట్లాడకుండా జాగ్రత్తగా విరాజ్ని నిల్చోబెట్టి బాబుతో పక్కకు జరిగి నిలబడింది హరిత. ప్లీజ్ హరిత, ఇంకా నీ మౌనంతో నా మనసు చిత్రవద చేయకు. నేను కావాలి అనుకున్న ప్రేమ నాకు దూరం అవుతోంది అన్న ఆక్రోశం, బాధ నన్ను పిచ్చివాణ్ణి చేశాయి. అలా అని నేను చేసింది ఒప్పు అనను, కానీ నువ్వు జరిగిన విషయాన్ని దాచి ఎందుకు ఆ బాధను కోపాన్ని నీపై ఇంకా ఇంకా చూపించేలా చేశావు అంటూ అడిగాడు విరాజ్. ఏమని చెప్పమంటారు? బాబుతో గడిపే సమయాన్ని మీరు భరించలేకపోతున్నారు. కానీ ఆఫీసులో పని ఒత్తిడి, ప్రాజెక్టులో ప్రాబ్లం అని చెప్తే మీరు ఒప్పుకునేవారా? నన్ను వెళ్ళి నా పని చేసుకొనిచ్చేవారా? అయినా నాకు ఒకటి తెలియక అడుగుతాను, నేను మీకు సహాయం చేయటానికి దూరంగా ఉంటే పర్వాలేదు, కానీ నా గురించి, మన బిడ్డ గురించి ఎక్కువ సమయం ఆలోచించకూడదు, గడపకూడదు, అంతేనా? అదే నా ప్రేమంటే?
ప్రేమంటే ఒక వ్యక్తి పూర్తిగా మనతోనే ఉండిపోవాలి అని కోరుకోవడం కాదు. ప్రేమంటే అదే ఒక అద్భుతమైన ఫీలింగ్. మన కోసం మనమంటే ఇష్టపడే ఒక వ్యక్తి ఉన్నారు అని ఆనందంగా ఊహించుకునే విషయం. అంతే తప్ప ప్రేమించుకుంటున్నాం కదా అని మిగిలిన బాధ్యతలు అన్నీ విడిచిపెట్టి ఒకరితో ఒకరు కలిసి ఉండేందుకు మనం వేరెవరమో కాదండి, మానవులం. మనిషి తన జీవితంలో ఒక వ్యక్తి గురించి కొంత సమయాన్ని మాత్రమే వెచ్చించగలడు. వయసుతో పాటు వచ్చే బంధాన్ని ఏ రోజు ఎవ్వరూ మార్చలేరు. ఆ బంధమే బాధ్యత. పసిపిల్లలుగా ఉన్నప్పటి నుండి చదువుకునే వరకు ఎటువంటి బాధ్యతలు ఉండవు. ఎందుకు అంటే అది చదువుకు మాత్రమే మనం విలువ ఇవ్వాల్సిన సమయం కాబట్టి. అటుపైన ఉద్యోగ బాధ్యత, పెళ్లి చేసుకున్నాక భర్త లేదా భార్య బాధ్యత, అటుపైన బిడ్డలు బాధ్యత, మనల్ని కన్న తల్లిదండ్రులు బాధ్యత, తోబుట్టువులు, స్నేహితులు, వాళ్లతో సరదాలు బాధ్యత. అసలు బాధ్యత లేని ప్రేమ ఎక్కడ ఉంటుంది చెప్పండి? ప్రేమంటేనే ఒక బాధ్యత. అది అర్థం చేసుకోకుండా పెళ్లి చేసుకుంటే లేదా పిల్లలు పుడితే లేదా కొంత వయసు వస్తే ప్రేమ పోతుంది అనుకోవడం అమాయకత్వం అవుతుంది. పంచే కొద్దీ పెరిగేది ప్రేమ, తెంచే కొద్దీ కరిగేది కోపం. అంతేకాని మనం ప్రేమిస్తున్నాం కదా అని దానికి హద్దులు పెట్టుకుని అందులోనే ఉండిపోవాలి అనుకోవటం అవివేకం. మీరైనా నేనైనా లేదా వేరెవరైనా ఒక దశ వరకు మాత్రమే ప్రేమించుకోగలం. ఆ తరువాత ఆ ప్రేమను బాధ్యతతో నిలబెట్టుకోవాలి అంటూ వస్తున్న కన్నీటి ప్రవాహాన్ని ఆపలేక చేతులతో మొహం దాచుకుంటూ మౌనంగా ఆగిపోయింది హరిత. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? ఇష్టం లేదు అని నోటితో చెప్పినంత సులువు కాదు కదండి మనసులో ఉన్న ప్రేమను దాచటం. కావలసినంత ప్రేమ ఇద్దరి మధ్య ఉంది, కానీ అర్థం చేసుకునే అవకాశం విరాజ్ మనసుకి రావటం లేదు. దాని వెనక ఎంతో బాధ దాగి ఉంటే కానీ అలా జరగదు కదా. ఆ బాధ ఏమిటో, అసలు తన ప్రవర్తనకు కారణమేంటో తెలియాలంటే ఇంకొక ఎపిసోడ్ వరకు ఎదురు చూడాల్సిందే. హరిత ఆవేదనకు మిడిల్ డ్రాప్ ఇస్తున్నందుకు కోపం అవ్వకండే, రేపటి ఎపిసోడ్లో కంటిన్యూ చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.